గత 3-4 రోజుల నుంచి పార్టీలో కొన్ని మీడియాల్లో కొన్ని స్క్రోలింగ్స్ వస్తూ ఉండే, రకరకాల స్క్రోలింగ్స్. ఇవన్నీ కూడా పార్టీ యొక్క దృష్టికి ఇవన్నీ ఉన్నాయి. వాళ్ళు సరైన సమయంలో దాని మీద సరియగు చర్య తీసుకుంటారు. ఈరోజు జరుగుతున్న పరిణామాలని మీతో పంచుకోవాలని, తద్వారా ప్రజలకు తెలియజేయాలన్న ఆలోచనతోటి మనం ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయటం జరిగింది. దీంట్లో ప్రధానంగా ఏదైతే మనం ఇప్పటి వరకు జరుగుతున్న సంక్షేమ కార్యక్రమాల వరవడిని ఒకసారి మనం పరిశీలించి చూస్తే, దేశంలోనే అతిపెద్ద సంక్షేమ కార్యక్రమాల పెద్ద ఎత్తున జరుగుతున్న రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ ఇప్పటికే గుర్తించబడిందన్న విషయాన్ని మీ దృష్టికి తీసుకువస్తూ, దీనిని గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు గత 5 సంవత్సరాల కాలం దగ్గరకు వస్తూ ఉంది, ఎక్కడ ఈ సంక్షేమ రంగాన్ని కుంటుపడనీయకుండా తనదైన శైలిలో చెప్పిన మాట పేరుస్తూ ఈరోజు ప్రజలకు అందిస్తున్న విషయాన్ని మీ దృష్టికి మరోసారి తీసుకొస్తున్నాం. అవ్వతాతలకు ఇస్తున్న పెన్షన్ కార్యక్రమం కానివ్వండి, ఇదేదో ఆషామాషా కార్యక్రమం, 24,000 కోట్ల రూపాయల్ని ప్రతి సంవత్సరం కూడా ఖర్చు పెడుతూ వృద్ధులైన వారికి అండగా నేను ఉంటానన్న ఒక భావాన్ని కలగచేస్తూ, వితంతువులైన వారికి నేను సోదరుడిగా మీ కుటుంబంలో మమేకమై మీకు సహాయకారిగా ఉంటానన్న చెప్పిన విషయం కాడి నుంచి, అలాగే దివ్యాంగులకి ఒక సోదరుడిగా ముందుకొచ్చి నిలబడి వారి జీవితాల్లో కొంతమేరకు ఆర్థిక భరోసాల్ని, వెలుగుల్ని నింపుతున్న వ్యక్తిగా మీకు ఈ కార్యక్రమాలు జరుగుతున్న తీరుతెన్నులన్నీ కూడా తెలుసు. ఏది ఆలస్యమైనా ఆలస్యం కాకుండా 1వ తారీఖు నాటికి ఖచ్చితంగా ఈ పింఛన్ల కార్యక్రమం అనేది ఈ రాష్ట్రంలో జరుగుతున్న తీరుతన్నులు, దీనికి గాను ముఖ్యమంత్రి గారు తను నమ్మిన వాలంటీర్ వ్యవస్థ విధానం, ఆ వ్యవస్థ పనిచేస్తున్న తీరు, ఈరోజు అనేక రాష్ట్రాలు ఆ వ్యవస్థని ప్రవేశపెట్టుకోవాలని ఆలోచిస్తున్న విధానాన్ని బట్టి మనకు అర్థమవుతుంది. అలాగే గతంతో పోల్చుకున్నప్పుడు సంక్షేమ కార్యక్రమాలని గతంలో చేస్తామని చెప్పి చేయలేకపోయిన విధానాలు, మరి ఈరోజు ఒక పక్క చెప్పిన కార్యక్రమాల కన్నా అదనంగా ఈ సంక్షేమ కార్యక్రమాలు అందిస్తున్న కార్యక్రమం సుమారు 2,30,000 కోట్ల రూపాయల పైచిలుకు ఇప్పటి వరకు కూడా వివిధ పథకాల ద్వారా అన్ని వర్గాల ప్రజానీకం మా కుటుంబంలో ఉండే చదువుకుంటున్న బిడ్డల కాడి నుంచి, వ్యవసాయం చేస్తున్న సోదరుల కాడి నుంచి, చేతి వృత్తులు చేస్తున్న సోదరుల దగ్గర నుంచి ప్రతి ఒక్కరికి అండదండగా ఉంటూ ఈ కార్యక్రమాలు ముందుకు సాగుతున్నాయి.
కొంతమంది ఫోటోలు పాతయి అంటున్నారు, కొంతమంది మొన్న కలిసినవి అంటున్నారు. ఏ రాజకీయ పార్టీలైనా ఆశావహులు ఉండటం అనేది సర్వసాధారణం. గతంలో అనేక పార్టీల్లో చూశాం, నేషనల్ పార్టీల్లో చూశాను, రీజనల్ పార్టీల్లో కూడా చూస్తున్నాం. అడగటంలో తప్పు లేదు. అడిగిన వారి యొక్క వ్యవహార శైలి కానీ వారికి సంబంధించిన బయోడేటాని పార్టీ పూర్తిగా పరిశీలించి వారికి సముచితమైన నిర్ణయాన్ని వాళ్ళు తీసుకుంటారు. దాంట్లో ఏమి తప్పు ఉందని నేను భావించటం. కాకపోతే పార్టీ ఒక ఇప్పుడు ఫైనలైజ్ అయిన వాడిని ప్రకటిస్తున్నారు. ఆ ప్రకటించే కార్యక్రమం కాకుండా అధికారికమైన ప్రకటన లేకుండా మధ్యలో వచ్చే విషయాలన్నీ కూడా మనం వాటిని సీరియస్గా పరిగణించాల్సిన అవసరం లేదు.